ఈరోజే శ్రావణ మాసంలో శుక్రవారం ఇలా చేయండి. మన ఇంటికి వచ్చే ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పూలు, చీర, జాకెట్టు, కనుము కానుకలుగా ఇవ్వడం వల్ల ఎంతో మంగళకరమైన ఫలితం కలుగుతుంది. ముత్తైదువుకు గౌరవంగా పసుపు, కుంకుమ ఇచ్చినప్పుడు స్త్రీలకు మాంగళ్య బలం పెరుగుతుంది. అలాగే ఇది లక్ష్మీదేవి అనుగ్రహానికి మార్గం అవుతుంది. సౌభాగ్యం నిలిచిపోతుంది. పసుపు అంటే శుభం, కుంకుమ అంటే ఆశీర్వాదం. కనుక ఇంట్లోకి ముత్తైదువులు వచ్చినప్పుడు వాళ్లకు మనస్ఫూర్తిగా పసుపు, కుంకుమ పెట్టడం వలన అష్టైశ్వర్యాలు కరుణించబడతాయి. కేవలం శ్రావణ శుక్రవారం మాత్రమే కాదు, ప్రతి సందర్భంలోనూ ఈ విధంగా చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి అంటే సంపదకు, శుభానికి, సౌభాగ్యానికి సంకేతం. ఆమె మన ఇంట్లో నిలయమవ్వాలంటే మనం ఆమెకు నైవేద్యంగా ఇచ్చేది కూడా శుద్ధమైనదిగా భక్తితో ఉండాలి. నవౌతు వంటి తీపి పదార్థాలతో లక్ష్మీదేవిని పూజించాలి. తీపి పదార్థాలు అంటే భక్తితో తయారు చేసిన చక్కెరపాకం ఉన్న ప్రసాదాలు, పాలు, పొంగలి, లడ్డు లాంటివి. లక్ష్మీదేవి తీపి పదార్థాలను ఎంతో ఇష్టంగా స్వీకరిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ తీపి నైవేద్యం ఇచ్చిన వెంటనే మన ఇంట్లో శుభం నిలుస్తుంది, సమస్యలు తొలగిపోతాయి. ఆమె కటాక్షం ఉన్న ఇంట్లో ఎల్లప్పుడూ సంతోషం, శ్రేయస్సు, సంపదలు వర్ధిల్లుతూ ఉంటాయి. వంటిల్లు శుభ్రంగా ఉంచి తీపి నైవేద్యంతో భక్తితో లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఒక్కసారి ఆమె అనుగ్రహించగలిగితే ఆ ఇంట్లో ధనం, ధైర్యం, దంపతుల మధ్య ప్రేమ అంతా తానే నింపుతుంది. అందుకే ప్రతి శుక్రవారం లేదా లక్ష్మీ పూజ సందర్భంగా నవౌతు వంటి తీపి నైవేద్యం తప్పనిసరిగా సమర్పించండి. మంగళవారం, శుక్రవారం లాంటి పవిత్ర దినాల్లో గృహలక్ష్మి అనుగ్రహం కోరేవారు ఒకటి మర్చిపోకూడదు. అదేంటంటే పంచముఖ దీపం వెలిగించడం. శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పబడి ఉంది. మంగళ శుక్రవారాల్లో పంచముఖ దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె ఆ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని. పంచముఖ దీపం అంటే 5 తూనెలతో కూడిన దీపం. ఈ 5 ముఖాల దీపం 5 దిశల్లో వెలుగులు నింపుతుంది. దీపం వెలుగులో ఇంట్లో ఉండే అంధకారమే కాదు, బాధలు, అశుభాలు, కష్టకాలాలు వెళ్ళిపోతాయి. ప్రత్యేకంగా చెప్పాలి, ఈ పూజన చేసే ఇంట్లో ఉన్న కన్య స్త్రీలకు వివాహయోగం త్వరగా సిద్ధమవుతుంది అనే విశ్వాసం చాలా కాలంగా ఉంది. ఎందుకంటే ఈ దీపారాధన ద్వారా లక్ష్మీదేవి కటాక్షంతో పాటు కన్యల అనుకున్న కలలు నెరవేరే అనుగ్రహం కూడా లభిస్తుంది. పాలు, తేనె, కమలం, ధాన్యాలు, నాణ్యాలు ఇవన్నీ పరమ శుభశక్తిగా పరిగణించే లక్ష్మీదేవి చిహ్నాలు. పాలు శుభతను సూచిస్తాయి, తేనె మాధుర్యానికి చిహ్నం, కమలం విశుద్ధతకి, ధాన్యాలు సంపదకి, నాణ్యాలు సిరికి ప్రతీకలుగా భావించబడతాయి. ఇవన్నీ కలిసే స్థలంలో లక్ష్మీదేవి కటాక్షం నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా ఒక విషయంలో పెద్దలు ఎంతో విశ్వాసంతో చెప్పింది, వెండి గిన్నెలో నాణాలను ఉంచితే ఆ ఇంట్లో సంపద నానాటికి పెరుగుతుందని. ఎందుకంటే వెండి శుద్ధతకు, లక్ష్మీతత్వానికి అత్యంత దగ్గర, నాణ్యాలు సంపదకు ప్రతీక. ఈ రెండూ కలిసిన చోట ధన సంచయం జరుగుతుందని విశ్వాసం. ఇది కేవలం ఇల్లు మాత్రమే కాదు, వ్యాపార స్థలాల్లో కూడా ఇదే విధంగా చేస్తారు. వెండి గిన్నెల్లో నాణాలను వ్యాపార ప్రాంగణంలో ఉంచితే వ్యాపారంలో ఉండే అడ్డంకులు తొలగిపోతాయని, లాభాలు వస్తాయని అనుభవాలే చెప్తున్నాయి.
ఇది శాస్త్రపరంగా చూసినా తత్వపరంగా విశ్లేషించినా ఇది సంపదకు మార్గం చూపే సూత్రమే అని చెప్పవచ్చు. మనిషి చేతులే భగవంతుని ఆశీస్సుల ద్వారాలు శాస్త్రాలు చెప్తున్నాయి. మన అరచేతుల్లో మహాలక్ష్మి తాను నివసిస్తుందని. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే తమ చేతులను చూసి లక్ష్మీదేవిని ధ్యానించాలి. ఎందుకంటే కర్మ చేయడానికి, ధనాన్ని సంపాదించడానికి, దానం చేయడానికి మన చేతులే మార్గం. కాబట్టి దేవి ఆశీస్సులు కోరే ముందు ఆమె ఉన్న చోటే మనసు పెట్టాలి, అంటే మన అరచేతుల్లోనే. అందుకే ప్రతి ఉదయం ఈ శ్లోకాన్ని చెప్పమన్నారు. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. అంటే చేతిలో లక్ష్మీ, సరస్వతి, నారాయణుడు వసిస్తారని. ఈ మంత్రాన్ని జపిస్తూ చేతులను చూసి ప్రార్థించినంత మాత్రాన అదృష్టం కూడా చేతిలోకి వస్తుందని పెద్దల నమ్మకం. ఇది కేవలం శాస్త్రానుసారం కాకపోయినా చేతులు చూసి మనిషికి ఆత్మవిశ్వాసం పుడుతుంది. లక్ష్మీదేవిని చూసినట్టే భావించి మన పనులకు ఆవిడ ఆశీస్సులతో మొదలు పెడదాం.